విద్యా వ్యవస్థను బలోపేతం చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అన్ని చర్యలు చేపడుతూ ఉండగా చంద్రుతి మండలం కిష్టంపేట గ్రామంలో ఇందుకు విరుద్ధంగా విద్యా వ్యవస్థ కొనసాగుతోంది కిష్టంపేట జిల్లా పరిషత్ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య జీరో ఉండగా ఆరుగురు ఉపాధ్యాయులు ఇక్కడ పోస్టింగ్ పొందారు విద్యార్థులు లేకపోవడంతో మంత్రుల వారిగా ఉపాధ్యాయులు విధులకు హాజరవుతున్నారు చందుర్తి జెడ్పీటీసీ నాగం కుమార్ గురువారం పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు జడ్పీటీసీ ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు పాఠశాలకు చేరుకోగా తలుపులు తీర్చుకోలేదు అటెండర్ వచ్చి తలుపులు తెచ్చారు పది గంటలు దాటిన తర్వాత కరీంనగర్ నుంచి కార్లో ఇద్దరు ఉపాధ్యాయులు పాఠశాలకు వచ్చారు ప్రధానపాధ్యాయులతో పాటు మరో ముగ్గురు ఉపాధ్యాయులు విధులకు డుమ్మ కొట్టడంతో జెడ్పీటీసీ అసహనం వ్యక్తం చేశారు విద్యార్థులు లేకపోవడంతో ప్రతిరోజు ఉపాధ్యాయులు పాఠశాలలో కాలక్షేపం చేస్తున్నట్టు తనిఖీల్లో వెల్లడైంది కొన్ని పాఠశాలలో విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉండగా ఉపాధ్యాయులు లేక విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితులు ఉన్నాయి జెడ్పీటీసీ ఆకస్మిక తనిఖీతో ఉపాధ్యాయులు ఇరకాటంలో పడ్డారు కృష్ణంపేట పాఠశాలను చూస్తే ఉపాధ్యాయ పనితీరు ఏ విధంగా ఉందో అర్థమవుతుంది పిల్లలు లేని పాఠశాలకు ఉపాధ్యాయులను కేటాయించడంతో లక్షలాది రూపాయల ప్రజాధనం దుర్వినియోగమవుతుంది పిల్లలు లేని పాఠశాల ఉపాధ్యాయులను ఇతర పాఠశాలకు డిప్యూటేషన్ పై పంపాలని జెడ్పీటీసీ జిల్లా విద్యాధికారిని కోరారు ఇక్కడ టోటల్ ఐదుగురు టీచర్స్ ఉన్నారు ప్రజెంట్ కాకపోతే మేము తొమ్మిదిన్నర గస్తే ఇప్పుడు పదవుతుంది ఇప్పటివరకు ఒక్కసారి కూడా అటెండ్ కాలేదు టైంకి కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని సార్ కూడా సమయం పాటించి కంపల్సరీ ఇక్కడ అటెండ్ కావాల్సిందిగా కోరుతున్నాం తిరిగి మండలం కిష్టంపేట గ్రామానికి చెందినటువంటి అందరం పెద్ద మనుషులందరం ఈరోజు ఉదయం నుంచే అటు ప్రైమరీ స్కూల్లో ఇటు హై స్కూల్లో విద్యార్థులు ఏ విధంగా ఉన్నారు విద్యార్థుల వసతులు ఏ విధంగా ఉన్నాయి మౌలిక వసతులు ఏ విధంగా ఉన్నాయి ఉపాధ్యాయులు రెగ్యులర్గా వస్తున్నారా లేదా అని మేమందరం అనుకొని ఈ గ్రామా పెద్ద మనుషులు అందరం అనుకొని ఈరోజు ప్రైమరీ స్కూల్లో హై స్కూల్లోకి రావడం జరిగింది మేమందరం ప్రైమరీ స్కూల్లో విద్యార్థుల పాటు ప్రేయర్ల పాల్గొని కొద్ది అక్కడ మౌలిక వసతులు బాగాలేవని ఆ ఉపాధ్యాయులు చెప్పినప్పుడు తప్పకుండా ఆ మౌలిక వసతుల విషయంలో గౌరవ ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకెళ్ళి వాటిని సాల్వ్ చేస్తామని చెప్పి ఆ ఉపాధ్యాయులకు చెప్పడం తప్పకుండా రాబో రోజుల్లో గౌరవ ఎమ్మెల్యే గారి తోటి ఆ స్కూల్కి సంబంధించినటువంటి మౌలిక వసతులు కల్పిస్తామని చెప్తూ అదేవిధంగా హై స్కూల్లోకి మేమందరం ఇక్కడికి రావడం చాలా దురదృష్టకరం చాలా బాధాకరం ఈ మాట నేను చెప్పాలంటే కొద్ది ఇబ్బంది అనిపిస్తూ ఉంది హై స్కూల్లో ఇప్పటి వరకు నాకు తెలిసి తొమ్మిది ముప్పై తొమ్మిది ముప్పైకు ప్రేయర్స్ జరుగుతూ ఉంటాయి విద్యార్థులు ఉన్నా లేకున్నా విద్యార్థులు ఉన్నా లేకున్నా ఉపాధ్యాయులు ఉపాధ్యాయురాళ్ళు ఎవరైతే ఉంటారో కనీసం తొమ్మిది నలభైకో తొమ్మిది ముప్పైకో రిపోర్ట్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది ఇప్పుడు తొమ్మిది యాభై యాభై ఐదు ఉంది ఎవరు ఉపాధ్యాయులు లేరు ఇంతవరకు రాలే అటెండర్ ఉన్నాడు ఉపాధ్యాయులు రాలేరు కొద్దిగా బాధగా ఉంది నేను ఈ మండలానికి ప్రైమరీ స్కూల్ కోసం పనిచేసినటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయులు కావచ్చు హై స్కూల్లో పనిచేసినటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయులు కావచ్చు దయచేసి పెద్ద మనసుతో మీ అందరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్న డిమాండ్ కాదు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా రాబో రోజుల్లో అన్ని గ్రామాల్లో అన్ని స్కూల్లో ప్రైమరీ హై స్కూల్ అంగన్వాడీ మీ మీ వృత్తి ఉన్న సమయ పాలను టైంకు రావాల్సిందిగా విద్యార్థులను మీ కన్నబిడ్డలాగా చూసుకోవాల్సిందిగా మా పక్షాన విజ్ఞప్తి చేస్తూ దయచేసి ఇలాంటి భవిష్యత్తులో రాబో రోజుల్లో ఏ స్కూల్లో మళ్ళా ఇట్లాంటి పునరావృతం కావద్దు సమయ పాలన పాటించాల్సిందిగా మా అందరి పక్షాన విజ్ఞప్తి చేస్తూ అలాగే గౌరవ డిఓ గారికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఈ కిష్టంపేట గ్రామానికి హై స్కూల్లో టీచర్సు ఉన్నా కానీ విద్యార్థులు లేని ఎడల తప్పకుండా っからえて。